అపవాది క్రియలు తుత్తునీలుగా చేయబడతాయి. ఏదైతే నీ కుటుంబానికి తలపెట్టాలనుకున్నావో వాని ప్రణాళికలన్నీ తుత్తునీలు చేయబడతాయి. లే, నీవు నిలబడి ప్రార్థన చేయాలి. నువ్వు మెలకువ తెచ్చుకొని దేవుని పాదాల దగ్గర రేయి మొదటి జామునే లేచి నీ పిల్లలను గూర్చి కన్నీరు కార్చాలంట, ప్రార్థన చేయాలంట వారి గురించి. ఏ తల్లి, ఏ స్త్రీ అయితే, ఏ పురుషుడైతే తన కుటుంబం నిమిత్తం, తన బిడ్డల నిమిత్తం రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తాడో ఖచ్చితంగా ఆ ప్రార్థనలు మీ వెంట తోడుగా వస్తాయి. ఉదయకాలము నీ మొదటి మాట దేవునికి వినపడాలి. నీ కంఠస్వరము ఫస్ట్ దేవునికే వినపడాలి. నీ కంఠస్వరం నీ భార్యకి, నీ భర్తకి, నీ వాళ్ళకి కాదు. నీ కంఠస్వరం మొదటిగా ఎవరికి వినపడాలంట? ఇక్కడ అంటున్నాడు, అయ్యా ఉదయమున నా కంఠస్వరము నీకే నీకే వినపడును. నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేయాలి. ప్రార్థనను సిద్ధము చేసినప్పుడు నిశ్చయముగా దేవుడు ఆ ప్రార్థనను ఆలకిస్తాడు. అంటున్నాడు, నువ్వు మంచి దేవుడు అయ్యా.